అయి ఈ మహాభిషునికి నేను భార్యనవుతాను అని ఆమె బయలుదేరి వస్తోంది. ఈ వస్తున్నప్పుడు వేరొక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు తిరిగింది కథ. యనమండుగురు వసువులు బాధపడుతూ భూలోకానికి వెళ్ళిపోతున్నారు. వసువులు అంటే వాళ్ళు దేవతల యొక్క గణములలో ఒక గణమునకు చెందినవారు. గణము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక్కొక్క సమూహము అని. ఒక్కొక్క సమూహంలో ఉన్న వాళ్ళని ఒక్కొక్క గణము అని పిలుస్తారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరూ ఇక్కడికి రండి అన్నాను అనుకోండి, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ముందుకు వస్తారు, అదొక గణం. ఇందులో ప్రతి పరీక్షలోనూ తొంభై మార్కులు అన్ని విషయాలలోనూ వచ్చినటువంటి వాళ్ళు ఇంకొంచెం ముందుకు వచ్చి నించోండి అన్నాను అనుకోండి, వాళ్ళు ఇటు వస్తారు, అదొక గణం. ఇలా విడగొట్టాను అనుకోండి, ఇవన్నీ గణములు అంటారు. ఈ గణములన్నిటికీ నాయకుడు ఎవరుంటారో వాడిని గణపతి అంటారు. ఈ లోకంలో ఎన్ని గణములు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో, దేవతా గణములు, ఋషి గణములు, అసుర గణములు, ఎన్ని గణములైనా అండి, అన్ని గణములకు అధిపతి ఎవరంటే గణపతి, ఆయనే వినాయకుడు. వినాయకుడు అంటే విశిష్టమైన నాయకుడు, బాగా నడిపించగలిగిన సమర్థత ఉన్నవాడు. నాయకుడు అంటే బాగా నడిపించేటటువంటి దక్షత ఉండాలి. తానే త్రోవ తప్పితే మిగిలిన వాళ్ళు త్రోవ తప్పుతారు. ఆయనకు ముందు దారి తెలియాలి, ఆయనకి తెలిస్తే కదా మిగిలిన వాళ్ళని నడిపించడం. అలా తెలుసుకుని నడిపించగలిగిన వాడైతే వినాయకుడు. అందుకని గణపతి వినాయకుడైనాడు అన్న మాటకు అర్థం అది. కాబట్టి ఇప్పుడు ఆ వసువులు దేవతాగణములు, అందున వాళ్ళు పితృలోక సంబంధం ఉన్నవాళ్ళు, అందరి చేత పూజింపబడేటటువంటి లక్షణం ఉన్నవాళ్ళు. అటువంటి వసువులు బాధతో భూమి మీదకి వెళ్ళిపోతున్నారు. గంగమ్మ చూసి ఆశ్చర్యపోయింది, ఇదేమిటి, మీరు వసువులు కదా, దేవతాగణాలు కదా, మీరెందుకు భూమి వైపుకి వెళ్ళిపోతున్నారు అని అడిగింది. అలా ఎందుకు అడగాలి అంటే ఆవిడ మనసులో అనుమానం వచ్చింది, మహాభిషుడు భూమి మీదకి వెళ్ళిపోతున్నాడు బ్రహ్మగారి శాపానికి. అయ్యో పాపం శాపం పొందాడే, నా మీద ఆసక్తితో చూసి నేను వెళ్ళిపోతున్నాను భూలోకానికి, వీళ్ళు వచ్చేస్తున్నారు ఏమిటి భూలోకానికి అంటే ఎక్కడో కలుస్తోంది, మధ్యలో ప్లస్ పడుతోంది. మొదట మహాభిషుడు కదిలాడు, తర్వాత గంగమ్మ కలిసింది. అంటే మహాభిషుడు ప్లస్ గంగమ్మ ప్లస్ వసువులు, అంటే ఇన్ని కలిస్తే కానీ పానకం తయారవట్లా. ఒక భీష్ముడు రావడానికి ఇన్నిటిని కదుపుతున్నారు. ఎవరు కదుపుతున్నారు వెనక? ఎవరో ఉన్నారు, వారెవరో తెలియక్కర్లేదు, కానీ ఆ ఉన్నాడు ఉన్నాడన్నవాడు ఉన్నాడని నమ్మగలిగిన వాడికి వాడు ఈశ్వరుడు. వాడిని మీరు ఏ పేరుతో పిలిచినా అభ్యంతరం లేదు. ఈ కదలికల వెనక వాడు ఉన్నాడు అని నమ్మితే వాడు ఈశ్వరుడు. అది అలా తిరుగుతోందనుకోండి, దాని కదలికల వెనక విద్యుత్ శక్తి ఉంది, అది లేకపోతే అది కదలదు. విద్యుత్ శక్తి తీసేస్తే అది కదలకుండా తెలుస్తుంది. విద్యుత్ శక్తి తెలుస్తుందా? విద్యుత్ శక్తి కనపడుతుందా? విద్యుత్ శక్తి కనపడదు. కానీ కదులుతున్నటువంటి ఆ యంత్రం వెనక విద్యుత్ శక్తి ఉంది, నడిపిస్తోంది కాబట్టి విద్యుత్ శక్తి ఉందన్నదే నమ్మకం.
భూమి కదులుతోంది కాబట్టి కదుపుతున్నవాడు ఉన్నాడు, వాడు ఈశ్వరుడు. గాలి కదులుతోంది కాబట్టి కదుపుతున్నవాడున్నాడు, ఈశ్వరుడు. నేను మాట్లాడుతున్నాను కాబట్టి నాతో మాట్లాడిస్తున్నవాడున్నాడు, ఈశ్వరుడు. నేను కదులుతున్నాను కాబట్టి నన్ను కదుపుతున్నవాడున్నాడు, వాడు ఈశ్వరుడు. వాణ్ణి మీరు ఏ పేరుతో పిలవండి, స బ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని ఉన్నాడని నమ్మింది నిజమైతే జీవితం క్రమశిక్షణలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరో ఉన్నారు, వారు వీటన్నిటినీ కదుపుతున్నారు. అందుకని ఆవిడ నోటి వెంట ఆ ప్రశ్న వచ్చింది, మీరెందుకు ఎడుతున్నారు భూలోకానికి అని అడిగారు. తాను భూమిలో భూ భూమి మీద కెడుతోంది, మహాభిషుడు భూమి మీద కెడుతున్నాడు, వసువులు ఎందుకు వస్తున్నారు? ఇదే ఆవిడ అనుమానం. అంటే వాళ్ళన్నారు, మమ్మల్ని వశిష్ఠ మహర్షి శపించాడు, మహాభిషుణ్ణి బ్రహ్మగారు శపించారు, వసువుల్ని బ్రహ్మర్షి శపించాడు. వాళ్ళు బ్రహ్మర్షి శాపానికి వస్తున్నారు. ఎందుకు శపించాడు మిమ్మల్ని అని అడిగింది. మేము తప్పు చేశాం, ఆయన నందినీ ధేనువుని అపహరించాం. ఎక్కడ ఎంత మాట్లాడతారో అంతే మాట్లాడతారు. నందినీ ధేనువుని అపహరించాం. ఆ నందినీ ధేనువుని అపహరించినప్పుడు ఆయన మా మీద చాలా ఆగ్రహాన్ని చెందాడు. ఆగ్రహాన్ని చెంది మీ అందరూ కూడా భూమి మీద మర్త్యలోకంలో పుట్టండి అని శపించాడు. అలా శపిస్తే మేమందరం ఆయన్ని వేడుకున్నాం, నిజమే నీ నందినీ ధేనువుని అపహరించడం తప్పు కదూ, అందుకని మమ్మల్ని శపించావు, మేం చేసిన దోషానికి శిక్ష పడిపోయింది. అంటే తప్పు అని తెలుసుకుంటే ఎదురు వాదించకుండా అంగీకరించారు. అది వాళ్ళ యొక్క గొప్పతనం, అది వాళ్ళ